యుగాంతం జరగబోతుందా? అయితే ఎప్పుడు? గ్రహాంతరవాసులు ఉన్నారా? ఏలియన్స్ మన భూగ్రహానికి వచ్చి వెళుతున్నారా? మనతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారా? ప్రపంచవ్యాప్తంగా తరచూ వెల్లువెత్తుతున్న అనుమానాలు ఇవే. అయితే ఇప్పుడు తాజాగా మరోసారి యుగాంతం హాట్ టాపిక్గా మారడానికి ప్రధాన కారణం ఇంగ్లాండ్లోని ఒక బీచ్లో కనిపించిన వింత ఆకారం. గ్రహాంతరవాసిని పోలిన ముఖం కలిగిన చేపలాంటి వింత జీవి బీచ్లో కనిపించడంతో అక్కడి ప్రజలందరినీ ఆశ్చర్యపరిచింది. చూడటానికి భయానకంగా ఉండే ఒక వింత జీవిని చూసి ప్రజలు షాక్ అవుతున్నారు. ఒక పెద్ద చేప ఆస్తి పంజరంలా కనిపించే రెక్కల లాంటి నిర్మాణాలు కలిగి ఉంది. గ్రహాంతరవాసి మాదిరిగా కనిపిస్తుంది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండడంతో ప్రతి ఒక్కరు దీని గురించి తెలుసుకోవాలని వెతకడం ప్రారంభించారు. ఇది నిజమా లేదా ఏఐ ఫోటోనా అనేది తెలుసుకునేందుకు ప్రయత్నించడం హాట్ టాపిక్గా మారింది. ఇంగ్లాండ్లోని మార్గరెట్ బీచ్లో ఇలాంటి వింత జీవిని కనుగొన్నట్లు న్యూయార్క్ పోస్ట్ వెల్లడించింది. పౌలా రీగన్ తన భర్త డేవ్తో కలిసి మార్గరెట్లోని బీచ్లో నడుచుకుంటూ వెళుతుండగా ఈ అస్థిపంజరం లాంటి జీవిని చూసింది. ఆ వింత అస్థిపంజరాన్ని చూసిన వెంటనే ఆ జంట దాని ఫోటో తీశారు. దానితో ఇద్దరు కలిసి సెల్ఫీ కూడా తీసుకున్నారు. దీంతో కొద్దిసేపటికే అక్కడ జనం గుమిగూడారు. బీచ్కి వచ్చిన వాళ్ళు ఈ వింత బొమ్మను చూసి ఆశ్చర్యపోయారు. అయితే అది ఎలాంటి జీవి, ఒడ్డుకు ఎలా వచ్చిందో తెలియక అయోమయంలో పడ్డారు. ఈ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఫేక్ అని కొట్టుపడేసిన వారంతా సైలెంట్ అయ్యారు. మనం ఈ ఫోటో తీయకపోతే ఎవరు ఇది నిజమని నమ్మేవారు కాదు అని పౌలా రీగన్ చెప్పారు. అది చనిపోయిన సీల్ కావచ్చు లేదా చెక్క ముక్క కావచ్చు, కానీ దగ్గరికి వెళ్ళేసరికి అది ఒక పంజరంలా, ఒక మానవ స్థితిలాగా ఉందని తరువాత గమనించామని వారు పేర్కొన్నారు. కానీ దాని వీపు భాగం చేప తోకలా ఉంది. అది మృదువైన పదార్థమని పౌలా రీగన్ వివరించారు. అసలు అది ఇక్కడికి ఎలా వచ్చిందో, ఎలాంటి జంతువో ఎవరు చెప్పలేకపోయారు. పరిశీలించడానికి ముందుకు వచ్చిన ప్రతి వ్యక్తి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అది ఒక పెద్ద క్రూజ్ షిప్ నుండి బొమ్మ లేదా అలంకార వస్తువై ఉండవచ్చని కొందరు అంచనా వేస్తున్నారు. పర్యాటకులను మరింత ఆకర్షించడానికి ఇలా చేస్తారని మరికొందరు పేర్కొంటున్నారు. ఇంకొందరు మాత్రం ఇది దృష్టిని ఆకర్షించే ట్రిక్ అని చెబుతున్నారు. కానీ ఈ వింత ఆకారం వెనుక కారణమేమిటి, దాన్ని ఎవరు తెచ్చారు, అది ఎక్కడి నుంచి వచ్చిందనే ప్రశ్నలకు సమాధానాలు ఇంతవరకు తెలియదు. మరోవైపు ఈ ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి.